చంద్రకళ, శాలిని వాళ్ళిద్దరూ కూడా వరలక్ష్మి వ్రతం పూజను అయితే జరిపిస్తూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ కూడా ప్రతి అలంకరణని కూడా వాళ్ళిద్దరూ దగ్గరుండి జరిపిస్తూ ఉంటారు. ఇదంతా చూసి శ్యామల అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న చంద్రకళ అలాగే శాలిని వాళ్ళిద్దరూ కూడా పూజకి అన్ని ఏర్పాట్లు చేసేస్తారు. ఇక అన్ని ఏర్పాట్లు చేసేసాక ఇక అక్కడ ఉన్న చంద్రకళ పూలు తీసుకురావడం కోసం అటువైపు వెళ్తుంది. ఇక వెళ్తూ ఉండగా తను పూలు తీసుకుని వచ్చాక అక్కడ ఉన్న విరాట్ని చూస్తుంది. ఇక విరాట్ అయితే గది దగ్గర నిలబడి చంద్రకళని అలా చూస్తూ ఉంటాడు. అది చూసి చంద్రకళ అయితే బావా ఒకసారి ఇలా రా బావా అని చెప్పి అంటుంది. దాంతో విరాట్ అయితే లేదు నేను రాను అని చెప్పి అంటాడు. ప్లీజ్ బావా ఒక్కసారి రా బావా అని చెప్పి చంద్రకళ అంటుంది. దాంతో విరాట్ అయితే చుట్టుపక్కలంతా కూడా చూసి అయినా సరే నేను రాను, ఎవరు లేకపోయినా సరే నేను రాను అని చెప్పి విరాట్ అంటాడు. దాంతో చంద్రకళ అయితే సరేలే బావా పూజకు టైం అయిపోతుంది నేను వెళ్తాను అని చెప్పి చంద్రకళ విరాట్ రాకపోయేసరికి సరే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అలా వెళ్తూ ఉండగా చంద్రకళ అయితే అక్కడ ఉన్న మ్యాట్ని తన్నుకొని ఒక్కసారిగా కింద పడిపోబోతూ ఉంటుంది. అలా చంద్రకళ కింద పడిపోబోతూ ఉంటే అది చూసి విరాట్ అయితే ఒక్కసారిగా షాక్ అయి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న శాలిని అయితే చంద్ర పడిపోకుండా శాలిని చంద్ర చేతిని గట్టిగా పట్టుకుంటుంది. అది చూసి చంద్రకళ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక విరాట్ అయితే అక్కడే ఆగి అలా చూస్తూ ఉంటాడు. ఇక చంద్రకళ అయితే ఎవరు నన్ను పట్టుకున్నారు అని చెప్పి వెనక్కి తిరిగి చూస్తుంది. చూసేసరికి అక్కడ ఉన్న శాలినిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక శాలిని అయితే ఏంటి చంద్ర, జాగ్రత్త జాగ్రత్తగా చూసుకుని నడవచ్చు కదా, పూజ చేస్తున్నాం కదా, ఇలాంటి పొరపాట్లు ఏవి జరగకూడదు చంద్ర అని చెప్పి శాలిని అంటుంది. అది చూసి అక్కడ ఉన్న విరాట్ చంద్రకళ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి శాలిని ఏనా మేము చూస్తున్నది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక చంద్రకళ అయితే శాలిని తనని కాపాడటంతో షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక శాలిని అయితే నువ్వు జాగ్రత్తగా నడువు చంద్ర, మనం పూజ చేయాలి, నువ్వు ఎలాంటి పొరపాట్లు చేయకు సరేనా, జాగ్రత్తగా వెళ్ళు అని చెప్పి శాలిని అంటుంది. ఇక ఆ మాట విని విరాట్ చంద్రకళ వాళ్ళిద్దరూ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతారు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.